దేశంలా మనమే రాజులం రాణులం. ఇంతటి స్వేచ్ఛ, ఇంతటి ఆజాదీ, ఇన్ని హక్కులు మన దేశం, మన రాజ్యాంగం మనందరికి ఇచ్చినాయి. మరి వీటన్నిటికీ కారణం ఎవరు? ఇంకెవరు, మన బిఆర్ అంబేద్కర్ సారు. ఇంత పెద్ద దేశానికి ఇన్ని కోట్ల మందికి తగ్గట్టు రాజ్యాంగాన్ని రాసిచ్చిండు. అందుకే బాబాసాహెబు అని పాయిరంగా పిలుచుకుంటాం. అన్నట్లు ఈసారి అంబేద్కర్ జయంతి వేడుకలు ఇంగింత ఘనంగా చేస్తుండ్రు.
బాబాసాహెబ్ అంబేద్కర్ సారు జయంతి సంబురాలు ఈసారి ఓ దినం ముందే సురువైనాయి. అందరికంటే ఎక్కువ ఈసారి పువ్వు పార్టీ వాళ్ళు సారు మీద పాయిరం గట్టిగా చూపిస్తున్నారు. తెలంగాణలో బీజేపీ లీడర్లంతా అంబేద్కర్ సారు విగ్రహాల కాడికి పోయి సాఫ్ సఫాయి చేసిండ్రు. బాబాసాహెబ్ విగ్రహాలను మంచిగా పాలతోని నీళ్లతోని కడిగిండ్రు, బట్ట పెట్టి తుడిచిండ్రు, దండలేసి దండం పెట్టుకున్నారు, జై జైలు కొట్టిండ్రు. బంజారా హిల్స్ జీవీకే చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ సారు విగ్రహం కాడ సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు అంత నీటుగా చేసిండు. ఒక్క పట్నంలోనే కాదు, తెలంగాణ అంతటా పువ్వు పార్టీ అంబేద్కర్ సారు విగ్రహాలకు అభిషేకాలు చేసిండ్రు. అటు కరీంనగర్లో ఇంకో సెంటర్ మంత్రి బండి సారు అంబేద్కర్ సారు విగ్రహాన్ని శుద్ధి చేసిండు. అటెనక సర్కారోళ్ళ మీద దుబ్బెత్తిపోసిండు.
కమ్యూనిస్టులతో కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ను ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ తర్వాత ఎన్నికల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మళ్ళీ ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అడుగడుగున అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ను ఓడించినటువంటి కజ్గోర్ గారు అనేటువంటి వ్యక్తికి పద్మభూషణ్ ఇచ్చి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి వ్యక్తికి పద్మభూషణ్ ఇచ్చి సత్కరించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. చివరకు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మృతదేహాన్ని ఢిల్లీలో ఉంచకుండా ముంబైకి తరలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఇక జిల్లాల పోంటి తతిమ బీజేపీ ఎమ్మెల్యేలు లీడర్లు కూడా అంబేద్కర్ సారు విగ్రహాలను శుభ్రం చేసి పూలదండలు వేసిండ్రు. పొద్దుమీకంగా దీపాలు కూడా పెట్టాలని చెప్పిండ్రట ఢిల్లీ పెద్ద మనుషులు. అందుకే ఆ కార్యం కూడా నడిచింది. ఇక గిట్లనే ఖమ్మంలో Ponguleti Sudhakar Reddy sir Ambedkar sir విగ్రహం కాడికి పోయి పొరక అందుకొని అంత శుభ్రం చేస్తుంటే మరి ఇక ఎట్లయిందో ఏమో కాలు జారి కింద పడ్డాడు. సారు వెనక మర్ర నిలబడ్డ ఇంకో ఇద్దరు కూడా కింద పడ్డరు. అయినా సుత మళ్ళా సారు మీదికి లేచి మొత్తం నీటుగా చేసినాకనే ఇంటికి పోయిండు. ఇక పడ్డ మోకా చూస్తుంటే దెబ్బనైతే గట్టిగానే తాకినట్టున్నది కదా అనుకుంటారు చాలా మంది. ఇక అది అట్లుంటే ఈ నెల 15వ తారీఖు నుంచి 25వ తారీఖు దాకా పువ్వు పార్టీల తరఫుకేంచి అంబేద్కర్ సారు గొప్పతనం మీద ఊరూరా అందరూ మాట్లాడేటట్టు చర్చలు పెడతారట. ఇంకో దిక్కు ట్యాంకు బండు చెరువు కట్ట మీద నిలబెట్టిన 120 అడుగుల అంబేద్కర్ సారు విగ్రహాన్ని సర్కారు వాళ్ళు పట్టించుకుంటలేరని కారు పార్టీ వాళ్ళు గరమైతుండ్రు. ఈసారన్నా ముఖ్యమంత్రి మంత్రులు అంతా కలిసిపోయి పెద్ద విగ్రహం కాడ నివాళులు తెలపాలి అన్నట్టు అడుగుతాండ్రు. అటు సర్కారోళ్ళు కూడా అంబేద్కర్ జయంతిని పండుగ లెక్క చేయాలని తయారయ్యిండ్రు. మొత్తానికి ఈసారి అంబేద్కర్ సారు జయంతికి పార్టీలన్నీ గట్టిగానే రాజకీయం చేస్తున్నాయి కదా అనుకుంటారు పబ్లిక్ అంతా.